దురదృష్ట సంఘటన ఆ సంఘటనలో లక్ష్మీనాయుడు అబ్బాయి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి అతి దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి వల్ల హత్య చేపట్టడం మనందరికీ కూడా తెలుసు నిజంగా ఎంత దురదృష్టకర సంఘటన అంటే ఒక చిన్న ఆర్థిక లావాదేవీల మధ్యలో డబ్బులు అడిగేదానికి మధ్యలో జరిగిన గొడవలో అతి పైశాచికంగా చెప్పాలంటే బ్రూటల్గా ఒక ప్లాంట్ ప్రకారం అబ్బాయిని చెప్పడం అనేది మనందరం కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమిడియట్గా ఆ అబ్బాయిని పట్టుకొని మన రిమాండ్ కూడా పంపించడం జరిగింది ఈ హత్య జరిగిన సందర్భంలో హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ తండ్రి గారు తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రోక్ చేస్తున్నారు అతను కూడా హత్యకు ప్రేరేప ప్రేరేపించారు అన్న సంగతి తెలుసుకొని తండ్రిని కూడా ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది ఈ ఈ హత్యని హత్య కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు ఎక్కడ కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈరోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది ఇమీడియట్గా రిమాండ్కి కూడా పంపించడం జరిగింది మీ అందరికీ తెలిసి అమ్మాయికి కూడా సుజాతకి కూడా ఇద్దరు చిన్న బిడ్డలు ఆ అమ్మాయికి కూడా ఒక సంవత్సరం ఆడపిల్ల ఇంకొక నాలుగు సంవత్సరాలు ఆడబిడ్డ అయితే ఈ హత్య జరిగేటప్పుడు లక్ష్మీనాయుడుతో పాటు వాళ్ళ తమ్ముళ్ళైన పవన్ అదేవిధంగా తినతండ్రి కొడుకైన భార్గవ్ వీళ్ళిద్దరూ కూడా తనతో పాటు బండి మీద ఉండటం కూడా మనందరికీ తెలుసు వాళ్ళిద్దరూ కూడా ఈరోజు ఇంజురీస్ అయ్యి వాళ్ళందరూ గాయపడి ఈరోజు గుంటూరు హాస్పిటల్లోని ఈరోజు అక్కడ ఉండటం కూడా జరిగింది అయితే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా కంపల్సరిగా ఈ బాధిత మహిళకి మన సుజాతకి కంపల్సరీగా న్యాయం జరగాలి అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలని దృక్పథంతో ఈరోజు మేమందరం కూడా పనిచేస్తున్నాం ఈ ఇన్ఫర్మేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలిసిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలోఅప్ చేసుకుంటూనే ఉన్నాం హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ బా ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బందులు అని మేము అన్నీ కూడా డాట్ టు డాట్ ప్రోనలాజికల్గా మేము చూసుకుంటూనే ఉన్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికని ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు ఈ నివేదికను అడగడానికి కూడా కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒక అయితే ఈ రకంగా బ్రూటల్ గా చంపిన తర్వాత ఎవరూ కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు ఇమీడియట్గా వాడికి శిక్ష పడేదానికి నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికని సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని అదేవిధంగా బులసెట్ శ్రీని గారిని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఒక కమిటీని ఇక్కడికి పంపించడం జరిగింది మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితోని కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం అంతా చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితో మాట్లాడడం జరిగింది తనకి భరోసా ఇవ్వడం జరిగింది అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వడం జరిగింది ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది ఈరోజు నా నన్ను ఇబ్బంది పెట్టి ఈ రోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డలు చేశారు నాకు అన్యాయం జరిగింది వాడికి ఎట్టి పరిస్థితులు శిక్ష పడాలి ఎట్టి పరిస్థితి బయటికి రాకూడదు నాకులాగే ఏఎంఐకి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేము చెప్పిందే వేద మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలా అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితులు వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు డెఫినెట్గా దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అతనికి రిమాండ్లో ఉన్న అతను బెయిల్ మీద బయటికి రాకుండానే శిక్ష పడే పరిస్థితి రావాలి దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడ్డట్టు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది దానికి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది నేను ఒకటే వినివించుకుంటున్నా ఈరోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళు ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన ఒక కుటుంబం ఒక తల్లి తండ్రి తాలూకా కడుపు కోత దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా విజ్ఞప్తి చేస్తున్నా అట్ ద సేమ్ టైం ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా దీన్ని దయచేసి రాజకీయాలుకి చేయకండి ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతురిచిన నమస్కరించి నేను అడుగుతున్నాను ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడదాం ఆ కుటుంబానికి భరోసాగా నిలబడదాం ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్నాం మా అబ్బాయికి అదుపులోకి తీసుకున్నాం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరఫున అన్ని కూడా ఎంక్వైరీని కూడా చేసుకుంటున్నాం రిమాండ్కి పంపించుకున్నాం ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారు ఎందుకంటే ప్రీ అబ్బాయి గా చేశాడా యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి కనిపిస్తే గుద్దాడా లేకపోతే ముందుగానే ఊహించుకొని అబ్బాయి పాలన దగ్గరికి వస్తాడన్న సంగతి తెలుసుకొని అబ్బాయి హత్య చేశాడా ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ